కంప్లీట్ చేయాలన్న ఆలోచన లేదు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొని పార్టీ నాయకులతో కలిసి భారీ కేక్ను కట్ చేసి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ షేక్ రఫీ, టీడీపీ నాయకులు పలస రంగప్రసాద్, కాపులూరు చక్రపాణి, కట్టా వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కృష్ణారెడ్డి మళ్ళీ పట్టుకో. ఆడ వెనక.
ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అరాచకమైన పరిపాలన కొనసాగుతూ ఉంటే, ఈ పరిపాలన ఇంకా ఎక్కువ కాలం ఉంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షత ఆయనలో మెండుగా ఉన్నాయి. ఈ రోజు రాష్ట్రంలో ఒక తిరుగులేని యువ నాయకుడిగా ఆయన చలామణి అవుతున్న విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఈ నేపథ్యంలోనే మన డాక్టర్ నెలవల విజయశ్రీ గారు కూడా ఈరోజు ఎమ్మెల్యే అయిందంటే మరి ఆ కోణంలో నేను చెప్పను కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. రోజు ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఆయన జరుపుకోవాలా, ఆ వెంకటేశ్వర స్వామి ఆయన్ని నిండుగా ఆశీర్వదించాలని చెప్పని కోరుకుంటూ సెలవు.